Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం చూడబోయే work from home job operations research analyst. ఈ ఉద్యోగంలో మీరు మ్యాథమెటికల్ మోడలింగ్, స్టాటిస్టికల్ అనాలిసిస్ మరియు ఆప్టిమైజేషన్ టెక్నిక్స్ ఉపయోగించి ఆర్గనైజేషన్స్ ఎఫిషియన్సీ ఇంప్రూవ్ చేయడానికి సొల్యూషన్స్ డిజైన్ చేస్తారు. మీరు డేటా అనలైజ్ చేసి resource allocation, supply chain optimization, process improvement వంటి ఏరియాస్లో రికమెండేషన్స్ ప్రొవైడ్ చేస్తారు. Work from Home ఫ్లెక్సిబిలిటీ ఉంది. మీరు రిమోట్గా మీ కన్వీనియన్స్కు అనుగుణంగా పని చేయవచ్చు. పార్ట్ టైం లేదా ఫుల్ టైం ఆప్షన్స్ ఉన్నాయి. రోజుకు సుమారు 3-6 గంటలు డివోట్ చేయవచ్చు. శాలరీ ఎక్స్పీరియన్స్, స్కిల్స్ ఆధారంగా కంపెటిటివ్ ఉంటుంది. జాబ్కు సంబంధించిన ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేయబడుతుంది. ఇందులో మ్యాథమెటికల్ మోడలింగ్, సిమ్యులేషన్ మరియు ఆప్టిమైజేషన్ టెక్నిక్స్ కవర్ అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి work from home opportunities miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.